అందరికీ నమస్కారం. ఈ రోజు కథ నువ్వే నా శ్వాస ఎపిసోడ్ నంబర్ 37. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. రియా అలాగే వాళ్ళ నాన్న రామకృష్ణ నలుగురు కలిసి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. రామకృష్ణ రియా వాళ్ళ నాన్న ముందు కూర్చుంటే వెనుక శ్రీ రియా కూర్చుంటారు. ఇద్దరు ఒకరినొకరు కోపంగా చూసుకుని మొహం తిప్పేసుకుంటారు. శ్రీని కోపంగా చూసి, మా డాడీ రమ్మనగానే తోకూపుకుంటూ రావటానికి సిగ్గులేదు నీకు అంటుంది రియా. నాకెందుకు సిగ్గు, మీ డాడీ పిలిస్తేనేగా వస్తున్నా. నేను రావటం నీకు ఇష్టం లేదు కాబట్టి నేను వస్తున్నా, లేకపోతే వచ్చేవాణ్ణి కాదు. నేను మీ ఇంటికి వచ్చి నీకు మండేలా చేద్దామని వస్తున్నా, చీముడు ముక్కు అని స్టైల్గా విజిల్ వేస్తూ అంటాడు. ఏయ్, ఇంకోసారి అలా పిలిస్తే బాగోదు చెప్తున్నా. పిలుస్తాను, ఏం చేస్తావు చీముడు ముక్కు అని నవ్వుతుంటే ఆ అని అరిచి పళ్ళు కొరుకుతూ, రారా వస్తున్నావు కదా, నువ్వు తినే ఫుడ్లో ఉప్పు కారం వేసి నీకు మండేలా చేయకపోతే చూడు, మళ్ళీ నా జోలికి రావడానికే భయపడతావు అని అనుకుంటుంది రియా. ఇల్లు రాగానే రియా దిగి కోపంగా నేలని కాళ్ళతో కొడుతున్నట్టు నడుస్తుంటే, మెల్లిగా నడు, నీ దెబ్బకి బండలు పగిలేలా ఉన్నాయి నీ వాకింగ్ స్టైల్కి అన్నాడు. నా ఇష్టం, ఇది నా ఇల్లు, పగిలితే వేయించుకుంటాను, నీకెందుకు అని తిప్పుకుంటూ వెళ్తుంది. దాని మాటలేం పట్టించుకోకు శ్రీ, పద అంటాడు రియా వాళ్ళ నాన్న. మా ఇద్దరికి అలవాటే కదా అంకుల్ అని నవ్వుతూ శ్రీ కూడా వాళ్ళ వెనకే వెళ్ళి రియా వాళ్ళమ్మని పలకరిస్తాడు. చాలా రోజులైంది శ్రీ నిన్ను చూసి, రండి కూర్చోండి అని వాళ్ళకి జ్యూస్ తెచ్చి ఇస్తుంది. రీచా ఆకాష్ ఫ్రెండ్స్ కాబట్టి రామకృష్ణ వాళ్ళకి బాగా తెలుసు. రండి మీకోసం లంచ్ ప్రిపేర్ చేయించాను అని పిలుస్తూ వెళ్ళి డైనింగ్ దగ్గర సెట్ చేస్తుంటే వాళ్ళు కూడా హ్యాండ్ వాష్ చేసుకుని కూర్చుంటారు. అందరికీ వడ్డించి శ్రీకి వడ్డించేలోపు రియా వాళ్ళమ్మ చేతిలో బౌల్ తీసుకుని, మమ్మీ కర్రీస్ చల్లగా అయ్యాయి, మన ఇంటికి వచ్చిన గెస్ట్కి ఇలా నేనా మర్యాద చేయటం, ఉండు మేడికి చెప్పి వేడి చేయిస్తా అని చెప్పి తీసుకెళ్ళి అందులో ఓ 4 చెంచాల కారం వేసి కలిపి తీసుకుని వచ్చి, ఇప్పుడు వడ్డించు మమ్మీ శ్రీకి, మనం మంచిగా మర్యాద చేయకపోతే అంకుల్ ఆంటీ ఏమనుకుంటారు, వడ్డించు వడ్డించు అంటుంది. ఏంటిది దీన్ని చూస్తుంటే ఏదో తేడా కొడుతుందేంటి అని రియాని ఎగాదిగా చూస్తూ, కొంపదీసి ఈ కర్రీస్లో కారం కలపలేదు కదా అనుకుని కర్రీస్ని చూసి, అమ్మో ఇంత రెడ్గా ఉందేంటి, అంకుల్ వాళ్ళకి పెట్టినప్పుడు ఇంత రెడ్గా లేదు కదా అంటే కారం కలిపిందన్నమాట. అమ్మో రాక్షసి చెప్తాను అనుకుని, రియా నువ్వు కూడా కూర్చో, మీ డాడీకి అంకుల్ ఫ్రెండ్ కాబట్టి కంపెనీ ఇస్తున్నాడు, నువ్వు నాకు ఫ్రెండ్ కదా, నువ్వు నాకు కంపెనీ ఇద్దు గాని రా వచ్చి కూర్చో అంటాడు శ్రీ. అవును రియా, శ్రీ చెప్తున్నాడు కదా కూర్చో, నేను తర్వాత తింటానమ్మా, ముందు వాళ్ళని తినని అంటుంది.
అయ్యో రియా, ఎందుకు మొహమాటం, ఇది మీ ఇల్లే కదా, కూర్చో అని రియా భుజం పట్టుకుని చైర్లోకి లాగుతాడు. తన ముందున్న ప్లేట్ రియా ముందు పెట్టి, నువ్వు నా ప్లేట్ తీసుకో, ఎలాగూ నేను ఇంకా ఎంగిల్ చేయలేదు ఆంటీ, నేను కర్డ్ రైస్ తింటాను అని వేరే ప్లేట్లో పెట్టుకొని తింటుంటాడు. ఇదేంటి, నేను వీడికి ఈ మంటను చూపించాలని అనుకుంటే వీడు నా ముందు ప్లేట్ పెట్టి నన్నే తినమని ఇరికించాడు. ఇప్పుడు తినకపోతే అందరికీ డౌట్ వస్తుంది. అదే జరిగితే అమ్మో డాడీ చేతిలో నేను అయిపోతాను. అలా అని తింటే నేను పోతాను. అమ్మో వెనక చూస్తే నుయ్యి, ముందు చూస్తే కొయ్యి, నా ప్లాన్ ఇలా బెడిసి కొట్టిందేంటి అని అన్నం కలుపుతూ కూర్చుంది. ఏంటి రియా తిను, ఎంతసేపు కలుపుతావు? హా మమ్మీ తింటా ఆగు అని ఇది చూస్తేనే భయం వేస్తుంది అనుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకుంది. అంతే, మంట నషాలని కంటింది. నాలుక మొత్తం మంటతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే వాటర్ తాగుదామని గ్లాస్ తీసుకునే లోపే శ్రీ తీసుకుని మొత్తం తాగేస్తాడు. ఏంటి మండుతుందా అని నవ్వుతూ రియాని చూస్తూ అంటాడు. అంటే వీడికి తెలిసే నాకు తినమని పెట్టాడా అని కోపంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు చేసిందే నీకు తిప్పి కొట్టాను, లేకపోతే నాకే మండేలా చెయ్యాలని చూస్తావా? ఇప్పుడు నీకు తెలుస్తుంది ఆ మంట. అయినా భూమి అక్కకి నువ్వు చేసిన దానికి నిన్ను ఎంత కష్టపెట్టినా తప్పులేదు అని రియాని చిరాగ్గా చూస్తుంటే, అంటే భూమి గారికి నేను చేసిన దానికి ఇది నాకు ఒక పనిష్మెంట్ అని నువ్వు అనుకుంటున్నావు అంతేనా అని రియా కళ్ళ నిండా నీళ్లతో అంటుంది. అవును అని స్ట్రైట్గా చెప్పేశాడు శ్రీ. ఓకే అని అన్నం మొత్తం కలిపి తింటుంది. ఒకవైపు మంటగా ఉన్న భూమికి తను చేసిన దానికి ఇది నాకు చిన్నదే. నోరంతా మంట పుడుతున్నా, కళ్ళల్లో నీళ్ళొస్తున్నా వాటిని వాళ్ళకి కనిపించకుండా కర్రీ మొత్తం కలిపి తింటుంటే శ్రీ ఆశ్చర్యంగా చూస్తాడు. ఏంటిది ఇలా తినేస్తుంది? నేనేదో దీని మీద కోపంతో అంటే నిజంగా పనిష్మెంట్ అనుకొని తింటుందేంటి అని రియాని చూస్తాడు. అప్పటికి తెల్లటి మొహం ఎర్రగా అయిపోయింది. రియా బౌల్లో నుండి ఇంకా కర్రీ వేసుకోబోతుంటే శ్రీ అడ్డుపడి, ఏయ్ పిచ్చికాని పట్టిందా, అంత తింటే కడుపు మండిపోతుంది అని బౌల్ పక్కన పెట్టేసి ముందు ఈ నీళ్లు తాగు అని రియాను చూస్తూ కంగారు పడుతుంటే రియా వాళ్ళ నాన్న చూసి, ఏమైంది శ్రీ, ఇందాకటి నుండి మీ ఇద్దరే సైలెంట్గా మాట్లాడేసుకుంటున్నారు, మాకు చెప్పొచ్చు కదా అంటాడు. అబ్బే ఏం లేదు అంకుల్ అంటాడు శ్రీ. రియా హ్యాండ్ వాష్ చేసుకోవటానికి వెళ్తే శ్రీ కూడా రియా వెనక వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని మేడికి అడిగి షుగర్ తీసుకుని వచ్చి రియా వెళ్ళిపోతుంటే ఆగు ముందు ఈ షుగర్ తిను అని స్పూన్తో నోట్లో వేయబోతుంటే ఏం అవసరం లేదు అని పక్కకి నెట్టేస్తుంది. ఏయ్, ఎందుకు మొండిదానిలా బిహేవ్ చేస్తావు, తిను, మంటతో కడుపు నొప్పి వస్తుంది, చెప్తే వినాలి అని రియా మీద సీరియస్ అవుతుంటే, నాకేమైతే నీకేంటి, నేనొక విలన్నే కదా నీ దృష్టిలో, భూమి గారికి చేసిన దానికి నువ్వు పనిష్మెంట్ ఇచ్చావు, నేను చేశాను, నీకిప్పుడు హ్యాపీనే కదా అని మంటతో కన్నా బాధతో వస్తున్న కన్నీళ్లు తుడుచుకొని వెళ్తుంటే రియా చెయ్యి పట్టుకుని ఒక్కసారిగా లాగి రియా పెదాలతో జత కలుపుతాడు. శ్రీ చేసిన పనికి రియా కళ్ళు ఆల్చిప్పల్లా తెరుస్తుంది. తన బాడీ మొత్తం ఫ్రీజ్ అయిపోయింది. అసలేం జరుగుతుందో తెలియటానికి 2 నిమిషాలు పట్టింది. అప్పటికే శ్రీ రియాకి ముద్దు పెడుతూ తన మంటని తగ్గిస్తూ ఉన్నాడు. శ్రీ చేసిన దానికి రియా మైండ్ ఫ్రీజ్ అవ్వటం వల్ల మంటని కూడా మర్చిపోయింది. కొద్దిసేపటికి రియా చేతులతో నెట్టుతుంటే శ్రీ అప్పుడు స్పృహలోకి వచ్చి తనేం చేస్తున్నాడో గ్రహించి రియాను వదిలి దూరం జరిగి రియాని ఫేస్ చేయలేక అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా, అంకుల్ నాకు చిన్న పనుంది, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని రామకృష్ణ కోసం కూడా ఆగకుండా వడివడిగా వెళ్ళిపోతాడు. శ్రీ అలా వెళ్ళటం చూసిన రియా వాళ్ళ ఫాదర్, అదేంటి శ్రీ అలా వెళ్ళిపోతున్నాడు, కంగారు పడుతున్నట్టు కనిపించింది అనుకుని రామకృష్ణతో మాటల్లో పడిపోతాడు. శ్రీ దూరం జరిగి వెళ్ళిపోయాక రియా అప్పుడు తేరుకొని గుండె స్పీడ్గా కొట్టుకుంటే దాన్ని అదుపు చేసుకుని వీడేంటి ఇలా చేశాడు అని గటగటా నీళ్లు తాగేసి మొహంపై నీళ్లు చల్లుకొని, సచ్చినోడు ఎంత పనిచేశాడు, అసలు నా గురించి ఏమనుకుంటున్నాడు, నువ్వు నాకు మళ్ళీ కనిపించు, నేనేం చేస్తానో చూడు అని శ్రీని బండ బూతులు తిట్టుకుంటూ పెదాలు చేత్తో రుద్దుకుంటూ కోపంగా రూమ్కి వెళ్తుంది. బయటికి వెళ్ళిన శ్రీ తనకి పట్టిన చెమటలు తుడుచుకొని, నేనేంటి అలా చేశాను, అసలు నాకేమైంది, ఎప్పుడూ ఎవరి విషయంలో రాంగ్ బిహేవ్ చేయను నేను, మొదటిసారి ఇలా చేశానేంటి, ఛ తను ఫీల్ అయి ఉంటుంది, తనని ఫేస్ చేయలేక వచ్చాను, కనీసం సారీ కూడా చెప్పలేదు, నన్ను ఎన్ని తిట్టుకుంటుందో ఏంటో, మళ్ళీ ఈసారి దాని కంటికి కనిపిస్తే నన్ను ఖైమా చేసేస్తుంది అని ఇందాక ముద్దు గుర్తుకొచ్చి నాలుకతో పెదాలు తడుముకుంటూ చిన్నగా నవ్వుకొని అంతలోనే తేరుకొని, రే శ్రీ ఏమైందిరా నీకు అని జుట్టులో వేలు పోనిచ్చి చిన్నగా రబ్ చేసుకుంటూ వెళ్తాడు. ఆ తర్వాత కట్ చేస్తే గార్డెన్లో పెద్ద చాప వేసుకొని దాని నిండా బొమ్మలు వేసి ఓవైపు వసుమతి వర్షకి తినిపిస్తుంటే మరోవైపు ప్రియా రిషికి సెర్లాక్ పెడుతుంది. వర్ష తింటూ రిషికి బొమ్మలు చూపిస్తూ ఆడిస్తుంది. వాడేమో ఒక్క దగ్గరుండకుండా మొత్తం చుట్టూ పాకుతూ ప్రియాని అటూ ఇటూ తిప్పుతుంటాడు. రేయ్ నీ వెనక తిరగలేకపోతున్నా రిషి కన్నలు, ఒక దగ్గర కూర్చొని తినచ్చు కదరా, నీకు తినిపించేసరికి నేను తిన్నది కూడా అరిగిపోతుంది అని వాణ్ణి గట్టిగా పట్టుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని తినిపిస్తుంటే వాళ్ళమ్మ బలవంతంగా పెడుతుందని కోపంతో గింజుకుంటాడు. కీకలు పెడుతూ నోట్లోది ఊసేస్తూ మొహం అంతా పూసుకుంటాడు. వాడి కీకలు విని లోపల నుండి చెర్రీ వచ్చి, ఏంటి ప్రియా వాణ్ణి ఏడిపిస్తున్నావు, వాడు తినకపోతే ఊరుకో, తర్వాత పెట్టు అని వాడిని ఎత్తుకొని మొహం అంతా కడిగి, ఓ నాన్న మమ్మీ నీకు వద్దన్నా పెడుతుందా, పోని పోని అని భుజం మీద వేసుకుని అటు ఇటు తిప్పుతాడు. నీ కొడుకు అలానే ఏడుస్తాడు చెర్రీ, తిండంటే చాలు ఎక్కడలేని ఏడుపు వచ్చేస్తుంది. ఆడిస్తూ తినిపిద్దామంటే నన్ను పీటీ ఉషాలా పరిగెత్తిస్తాడు. బలవంతంగా పెడితే ఇదిగో ఇలా కేకలు పెట్టేస్తాడు. ఎవరి కడుపు నిండుతుందిరా, నాకా నీకా అని వాడి వీపు మీద చిన్నగా ఒకటిస్తుంది. రిషి వాడి చిట్టి చేతులు చెర్రీ మెడ చుట్టూ వేసి గట్టిగా పట్టుకుంటాడు. మళ్ళీ వాళ్ళమ్మ ఎక్కడ తినిపిస్తుందేమో అని వాడి వేషాలు చూసి నవ్వుకుంటారు. చెర్రీ వెళ్ళి వర్ష పక్కన కూర్చుని ఇద్దరిని ఆడిస్తుంటే, చెర్రీ మామ నీకొకటి తెలుసా, మరేమో ఇందాక రిషి నాకు పప్పి ఇచ్చాడు తెలుసా అని కళ్ళు పెద్దవి చేసి చెప్తుంది. అవునా, వాడికి నువ్వు నచ్చావు కదా, నువ్వంటే ఇష్టం కదా, అందుకే పప్పి ఇచ్చాడు అని వర్ష బుగ్గలు లాగుతాడు. నాకు కూడా అంతే మామ, రిషి అంటే ఇష్టం అని వాడి చెబ్బి చీక్స్ ముద్దు పెట్టి, మామ రిషి చీక్స్ భలే ఉంటాయి అని వాడి చీక్స్ పట్టుకుంది. రిషి మీద వర్ష చూపిస్తున్న ఇష్టాన్ని చూసి, వర్ష బేబీ నీకు బేబీస్ అంటే ఇష్టమా, అలా అయితే రేపు నీకు తమ్ముడొచ్చాక బాగా చూసుకుంటావు అంటాడు చెర్రీ. చెర్రీ అలా అనగానే వర్షకి అర్థం కాక బుగ్గను వేలేసుకుని బుగ్గ మీద వేలితో టక్ టక్ అని తట్టుకొని ఆలోచిస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది. అది చూసిన చెర్రీ, ఏంటి వర్ష బంగారం తెగ ఆలోచిస్తున్నావు అంటాడు. ఏం లేదు మామా, నాకు తమ్ముడు ఎలా వస్తాడు అని ఆలోచిస్తున్నా అని కళ్ళు రెపరెపలాడిస్తూ అడుగుతుంది. మీ డాడీకి అడుగు బంగారం, చెప్తాడు ఎలా వస్తాడో అని చెర్రీ నవ్వుతుంటే, చెర్రీ ఏంటి నువ్వు చిన్నపిల్ల ముందు అని చెర్రీని కసురుతుంది ప్రియ. హా అలాగే అడుగుతా అని చెర్రీ ఫోన్ తీసుకుని ఆకాష్కి ఫోన్ చేస్తుంటే, వద్దు వర్ష అని ప్రియ అడ్డుపడుతుంటే, అరే ఏం కాదు ప్రియా అడగనివ్వు, నీ అన్నకి తెలీదా ఏం చెప్పాలో, నువ్వు చేయి వర్ష బంగారం. హా చేస్తున్నా మామా అని ఆకాష్కి ఫోన్ చేస్తుంది. ఆ తర్వాత కట్ చేస్తే ఆకాష్ చెయ్యి పట్టుకుని ఊరంతా తిరుగుతూ ఉంటే ఒక దగ్గర మామిడి చెట్లు కనిపిస్తుంది భూమికి. అబ్బా ఆకాష్ గారు మామిడి చెట్టు ఎన్ని కాయలున్నాయో చూడండి, నాకు కోసి పెట్టరా ప్లీజ్ అని వాటిని చూస్తూ అంటుంది. ఏంటి కోసేది, ఒక్కసారి దాని హైట్ చూడు తల్లి, నువ్వు దానికున్న కాయలు చూడగానే సరిపోదు తల్లి, దాని హైట్ చూసి మాట్లాడాలి, అవి చేతికి అందవు, పద వెళ్దాం అంటాడు.
నాకు కావాలి ప్లీజ్. అవి అందవని నాకు తెలుసు, చెట్టెక్కి కోసివ్వండి అంటుంది. ఎలాగెలాగా చెట్టెక్కి కొయ్యాలా? ఓసేయ్, చెట్టెక్కడానికి నేనేమైనా కోతినా కొండెంగనా? నా వల్ల కాదు, నేనెక్కను. చా, భార్య మామిడికాయలు అడిగితే కోసివ్వని భర్తని మిమ్మల్ని చూస్తున్నా. మా పక్కింటి పార్వతక్క అడిగితే వాళ్ళ ఆయన బస్తాడు కోసిపెట్టాడు తినమని. మీరు ఉన్నారు, ఒక్కటి అడిగితే కోసివ్వటం లేదు అని లేని ఏడుపు నటిస్తూ ముక్కు చీదుతూ గోల చేస్తుంటే అప్పుడే ఒక అమ్మ వచ్చి, ఏంటమ్మా ఏమైంది? చూడు బామ్మ, మా ఆయన నాకు ఆ కాయలు కోసివ్వటం లేదు అని రాగం తీస్తూ ఆ బామ్మని పట్టుకొని ఏడుస్తుంటే, అయ్యో ఏడవకు తల్లి, ఊరుకో. ఏరా మనవడా, మనవరాలు అంత ఇష్టంగా అడుగుతుంటే కోసివ్వనంటున్నావు ఎందుకు? భార్య అడిగింది చేయటం భర్త ధర్మం. తానేమి బంగారం అడిగిందా? ఆ మామిడికాయలే కదా అని ఆకాష్కి క్లాస్ పీకుతుంటే ఆవిడ అంతలా అరుస్తూ తిడుతూ క్లాస్ పీకుతుంటే, అమ్మ మహాతల్లి ఆపు, నా చెవిలో రక్తం వచ్చేలా ఉంది తల్లి, నీకో దండం, నీ తిట్లకో దండం, నీ మనవరాలికో దండం, ఈ మామిడికాయలకో పెద్ద దండం అని రెండు చేతులు జోడించి తల వంచి, ఇప్పుడేంటి నీ మనవరాలికి అవి కోసి పెట్టాలి అంతే కదా అంటాడు. హా అంతే, కొయ్యో, నువ్వు కోసి పట్టే వరకు నేను ఇక్కడే ఉంటాను అంటుంది బామ్మ. మళ్ళీ నువ్వు కోసివ్వకపోతే అని నడుం మీద చేయి పెట్టుకొని పద చెట్టెక్కు అని ఆకాష్ని ముందుకు తోస్తుంటే భూమి ఏడుస్తున్నట్టు మొహం పెట్టి కొంగుతో తుడుచుకుంటూ ఓరకంట ఆకాష్ని చూసి నవ్వుతుంది. నా పెళ్ళాం ఊరుకున్నా ఈ ముసల్దిప్పుడు ఊరుకునేలా లేదు అని ఆ చెట్టుని చూసి మళ్ళీ ఎక్కిన తర్వాత కిందికి వస్తానా అసలు అని ఏడుపు మొహం వేసుకుని, అంతా ఈ రాక్షసి వల్లే అని కోపంగా భూమిని చూస్తుంటే, ఏంటి తనని చూస్తున్నావు, ఎక్కుతావా ఎక్కవా అని ఒక బెత్తం తీసుకుని ఆకాష్ పీర్ల మీద వేస్తుంది. ఆ ముసలి అలా కొట్టేశావేంటి అని కొట్టిన చోట రుద్దుకుంటూ అంటాడు. ఏ మనవడా, ఎవరు ముసలి? నేనేం ముసలి కాదు, ఇప్పటి కూడా నేను ఈ చెట్టెక్కి దిగగలను తెలుసా? ఇంకోసారి నన్ను ముసలంటే ఊరుకోను అంటుంది బామ్మ. ఊరుకో ముసలి, ఈ ఏజ్లో చెట్టెక్కటం దిగటం సులువు కాదు, నీకు వయసు అయిపోయింది అంటాడు ఆకాష్. ఎట్టెట్టా నాకు వయసు అయిపోయిందా అని చెంగు నడుముకి దోపుకొని, సరే ఇప్పుడు నేను చెట్టెక్కితే నాకు వయసు అయిపోలేదు, నేను ముసల్దాన్ని కాదు అని నువ్వు ఒప్పుకోవాలి. అలాగే నువ్వు కూడా చెట్టెక్కి నీ భార్యకి మామిడికాయలు కోసి పెట్టాలి. నేను ఎక్కలేకపోతే నువ్వెక్కకపోయినా పర్లేదు, నా మనవరాలికి నేను సర్ది చెప్తాను. ఇదే మన ఒప్పందం, నువ్వు ఒప్పుకుంటావా అంటుంది బామ్మ. ఆవిడ కాన్ఫిడెన్స్ చూసి నవ్వుతూ సరే అంటాడు ఆకాష్.
భూమి వచ్చి, బామ్మ వద్దు, నేనేదో సరదాగా ఈయనని ఏడిపిద్దామని అలా చేశాను, మీరెక్కద్దు, ఏమైనా అయితే కష్టం అంటుంది. బామ్మ అంటున్నా వినకుండా, నాకేం కాదు తల్లి, నాకే అలవాటే, నువ్వు తప్పుకో అని చెట్టెక్కుతుంటే, ఆకాష్ గారు మీరే నాపండి అని కంగారు పడుతుంటే, హరే భూమి తనేం ఎక్కలేదు చూడు, ఈ ఏజ్లో ఎక్కగలదా చెప్పు, అక్కడి వరకు వెళ్ళి ఎక్కలేనని వచ్చేస్తుంది, కావాలంటే చూడు అని అటు చూసేలోపు బామ్మ అక్కడ కనిపించదు. అయ్యో ఎక్కడికి వెళ్ళింది బామ్మ బామ్మ అని భూమి అరుస్తుంటే ఆవిడ భయపడి వెళ్ళిపోయి ఉంటుంది. భూమి, నేను చెప్పానా ఎక్కటం అంత ఈజీ కాదని, చెప్తే వినలేదు, పద మనం సిటీ వెళ్ళిన తర్వాత నీకు కావలసినన్ని కొనిపెడతా రా అని అంటుండగానే పైనుండి, ఒరే మనవడా ఈ కాయ పట్టుకో అని విసురుతుంది. భూమి ఆకాష్ పైకి చూసి నోరు తెరుస్తారు. ఆ బామ్మ చెట్టెక్కి చెట్టు చివరన కొమ్మ మీద కూర్చోనుంది. అది చూసిన ఆకాష్, ఏంటి భూమి ఈవిడ చెట్టు ఎప్పుడెక్కింది, మనం మాట్లాడే లోపల ఎక్కేసింది, ఈ ముసలికి ఏదైనా మాయలు తెలుసా అని ఆశ్చర్యంగా చూస్తాడు. ముసలి అంటే మళ్ళీ కొడుతుంది జాగ్రత్త అని నవ్వుతూ బామ్మ విసిరిన కాయ తింటూ చెప్తుంది భూమి. అవునవును ఈవిడ ముసలిది కాదు, అమ్మో ఎంత ఈజీగా ఎక్కింది అని దిగుతున్న తనని చూస్తూ అంటాడు. అమ్మయ్య ఎక్కడం దిగడం రెండూ అయిపోయాయి మనవడా, ఇప్పుడు ఒప్పుకుంటావా నేను ముసల్ని కాదు అని? హా ముసలి, సారీ సారీ. ముసలిదానివే కాదు బామ్మ, ఒప్పుకుంటున్నా సరేనా? ఒప్పుకుంటే సరిపోదు మనవడా, నువ్వు ఒప్పుకున్నట్టు చెట్టెక్కి నా మనవరాలి కోసం కాయలు కోసుకొని రావాలి అంటుంది. అమ్మో ఇదొకటి ఉంది కదా, తప్పదా బామ్మ అని రాగం తీస్తుంటే, తప్పదు ఎక్కు ఎక్కు అని బెత్తంతో వెనక వాయిస్తుంటే, హా ఎక్కుతున్నా ఎక్కుతున్నా అని మెల్లిగా కాళ్ళు పైకి పెట్టి కొంచెం ఎక్కగానే జారుతుంటే కొమ్మని గట్టిగా పట్టుకొని మమ్మీ అని భయపడుతూ, రాక్షసి అంతా నీ వల్లే, నేను ఇక్కడ అవస్థ పడుతుంటే కనీసం జాలి కూడా లేకుండా ఎంత ముద్దుగా చూస్తూ కాయనే తింటుంది, నువ్వు రాక్షసివి కాదే దాని మమ్మీవి అని తిట్టుకుంటూ ఎలాగో అలా చెట్టెక్కి ఒక కాయ కోసి భూమికి విసిరి, చాలా ఇంకా కావాలా, మళ్ళీ ఎక్కవంటే మాత్రం నీకు మామూలుగా ఉండదు, ఇప్పుడే చెప్తున్నా, అక్కడుంది కదా అది కోయండి అని ఇంకా పైకున్న కాయ చూపిస్తే దాన్ని చూసి భూమిని కోపంగా చూసి, అసలు నీకు మనస్సే లేదే, ఇలా అయ్యావేంటే నన్ను బేజా ఫ్రై చేస్తున్నావు అని ఆకాష్ విరుచుకుపడుతుంటే, అయ్యో ఆకాష్ గారు ఇప్పుడు నేనేం చేశాను, మీరు అడిగితేనే చెప్పాను, ఇందులో నా తప్పేముంది బామ్మ అని అమాయకంగా అడుగుతుంది. నా తల్లే ఎంత అమాయకంగా అంటుందో రాక్షసి అని తిడుతుంటే, మనవడా కోస్తున్నావా లేదా అని గట్టిగా అరుస్తుంటే ఈవిడొకతి అదంతా మీదికుంటే ఎలా కొయ్యాలి అనుకుని, కోస్తాను, కోయకపోతే మీరు ఊరుకునేలా ఉన్నారా, ఆగండి అని పైకి ఎక్కేలోపే ఫోన్ వస్తుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.